సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. అవధానుల శ్రీనివాస శాస్త్రి గారి పోస్టు. రావణుడు సీతను అపహరించాల్సి వచ్చింది. అతడు బ్రాహ్మణ వేషం ధరించాడు. హనుమంతుడు శ్రీరాముడి విషయం తెలుసుకోవాల్సి వచ్చింది. ఆయన బ్రాహ్మణ వేషం ధరించాడు. కాలనేమి హనుమంతుడిని మభ్యపెట్టాలనుకున్నాడు. అతడు బ్రాహ్మణ వేషం ధరించాడు. కర్ణుడు పరశురాముడి నుంచి ధనుర్వేదం నేర్చుకోవాల్సి వచ్చింది. అతడు తనను బ్రాహ్మణుడిగా చెప్పి మోసం చేశాడు. శ్రీకృష్ణుడు కర్ణుడిని మోసం చేయవలసి వచ్చింది. ఆయన బ్రాహ్మణ వేషం ధరించాడు. భీముడు జరాసంధుడిని మాయోపాయంతో చంపాల్సి వచ్చింది. అతడు బ్రాహ్మణ వేషం ధరించాడు. వరుణుడు రాజు హరిశ్చంద్రుడిని పరీక్షించాలనుకున్నాడు. అతడు బ్రాహ్మణ వేషం ధరించాడు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడిని మోసం చేయవలసి వచ్చింది. అతడు బ్రాహ్మణ వేషం ధరించాడు. ఇంద్రుడు కర్ణుడి కవచకుండలాలు తీసుకోవాలనుకున్నాడు. అతడు బ్రాహ్మణ వేషం ధరించాడు. భగవాన్ విష్ణువు మహాబలి చక్రవర్తిని మోసం చేయవలసి వచ్చింది. ఆయన వామనుడై బ్రాహ్మణ బాలుడి వేషం ధరించాడు. అశ్విని కుమారులు చ్యవన మహర్షి భార్య సత్యవతిని పరీక్షించాలనుకున్నారు. వారిద్దరూ బ్రాహ్మణ వేషం ధరించారు. వనవాసంలో పాండవులు, కుంతీదేవి, ద్రౌపది అనేక సార్లు బ్రాహ్మణ వేషం ధరించారు. ఎవరైతే సామాజిక వ్యతిరేక, దేశ వ్యతిరేక పాపం లేదా క్రూరమైన పని చేయాలనుకున్నారో వాళ్ళందరూ బ్రాహ్మణ వేషమే ధరించారు. ఎందుకు? ఎందుకంటే బ్రాహ్మణుడు అంటేనే విశ్వాసం, బ్రాహ్మణుడు అంటేనే నమ్మకం, బ్రాహ్మణుడు అంటేనే సత్యం, బ్రాహ్మణుడు అంటేనే ధర్మం, బ్రాహ్మణుడు అంటే సర్వజన హితేరతుడు, బ్రాహ్మణుడు అంటే అందరినీ సుఖంగా చూడాలనుకునేవాడు, బ్రాహ్మణుడు అంటే అందరినీ కలుపుకుని సన్మార్గంలో నడిపేవాడు, బ్రాహ్మణుడు అంటే దేశభక్తి, దూరదృష్టి, అధ్యయనం, సమర్పణ, జ్ఞానం, త్యాగం, తపస్సు, యజ్ఞం, వినయం, ఓర్పు, నిరపేక్షత, సంతృప్తి, సంయమం. అందుకే బ్రాహ్మణుడి పేరుని, బ్రాహ్మణుడి కీర్తిని దుర్వినియోగం చేసుకోవటం చాలా సులభం. అతని వేషంతో, అతని పేరుతో ప్రజలను మోసం చేయడం సులభం. అతని పేరుతో మోసం చేయడం సులభం. ఇదే ఈరోజు కూడా జరుగుతోంది. ధన్యవాదాలు. శుభమస్తు. ఇట్లు మీ భవదీయుడు అవధానుల శ్రీనివాస శాస్త్రి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
సమస్త లోక సుఖినో భవంతు. ఇది ఎక్కడో సోషల్ మీడియాలో దొరికింది, బాగుంది కదా అని చెప్పి పంపడం జరిగింది. అయితే ప్రారంభంలో రావణుడు బ్రాహ్మణ వేషం ధరించాడు అని చెప్పి ఇచ్చారు. ఇది కొంత సందేహం, సీతాదేవిని మోసం చేయడానికి బ్రాహ్మణ వేషం ధరించడం అనేది. జంగమదేవర వేషం ధరించాడని విన్నాను. దీని గురించి తెలిసిన వాళ్ళు కామెంట్లో తెలియజేయగలరు. భారత్ మాతాకి జై.